న్యూస్ అయితే రావడం జరిగింది. పాక్ సైన్యం సరిహద్దుల దిశగా కదులుతుంది అంటూ భారత్ కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. పాక్ సైన్యం సరిహద్దుల దిశగా కదులుతుందని ఆర్మీ ఇక్కడ ప్రతినిధి సోఫియా ఖురేషి పేర్కొన్నారు. భారత్ పాక్ సరిహద్దుల్లో ఘర్షణలపై విదేశాంగ శాఖ మిలిటరీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయితే నిర్వహించింది. దీనిలో విదేశాంగ శాఖ ప్రతినిధి విక్రమ్ మిస్రీ, సైన్యానికి చెందిన కల్నల్ సోఫియా ఖురేషి, వాయుసేనకు చెందిన మిగ్ విగ్ కమాండర్ వ్యోమికా సింగ్ కూడా పాల్గొన్నారన్నమాట. తొలుత కర్నల్ సిఫ్ సోఫియా ఖురేషి మాట్లాడుతూ పశ్చిమ సరిహద్దుల్లో పాక్ నిరంతరం దాడులు అయితే చేస్తుంది. డ్రోన్లు, దీర్ఘశ్రేణి ఆయుధాలు, లాయిటరింగ్ మ్యా ఇక్కడ మ్యూనిషన్, ఫైటర్లు, జెట్లను కూడా వాడి భారత మిలిటరీ స్థావరాలపై దాడులు అయితే చేస్తుంది. అయితే వాటిని భారత్ తిప్పికొట్టింది. కానీ ఇరవై ఆరు చోట్ల పాక్ ఆయుధాలు గగనతలంలోకి అయితే చొచ్చుకొచ్చాయి. అవి ఉదంపూర్, భుజ్, పఠాన్కోట్, బఠిండా వాయుసేన స్థావరాల్లోని పరికరాలను అయితే దెబ్బతీసి సిబ్బందిని గాయపరిచాయి. తెల్లవారుజామున ఒకటి నలభై గంటల సమయంలో పాక్ హైస్పీడ్ మిసైల్స్తో పంజాబ్లోని వాయుసేన స్థావరాలపై దాడులు చేసింది. శ్రీనగర్, అవంతిపుర, ఉదంపూర్లో వైద్య కేంద్రాలపై దాడి చేసింది. ఇది రెచ్చగొట్టే చర్య అని ఖచ్చితంగా తెలుస్తుంది. దీనికి తగినట్లు ప్రతిస్పందిస్తూ భారత దళాలు పాక్లోని మిలిటరీ స్థావరాలు, రాడార్లు, కమాండ్ కంట్రోల్ సెంటర్లపై దాడులు చేసింది. వీటికి వీటిలో రఫీకి, మురి మురీద్, చక్లాలా, రహీం యార్ ఖాన్, అదేవిధంగా సుక్కర్, చునియాన్ స్థావరాలు అయితే ఉన్నాయి. ఫైటర్ జెట్లతో అత్యంత ఖచ్చితంగా లక్ష్యాలను ఛేదించే ఆయుధాలు వాడి ఈ దాడులు అయితే నిర్వహించాము. మనకి పస్రూర్లో రాడార్ కేంద్రము, సియల్ కోట్లోని ఏవియేషన్ బేస్ను ధ్వంసం చేశాము. ఈ దాడులు సందర్భంగా పౌరులు ప్రాణాలు పోకుండా చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నాం. పాక్ సైన్యం సరిహద్దుల దిశగా కదులుతోంది. ఇది పరిస్థితిని మరింత దిగజార్చే ప్రమాదకర చర్య అని పేర్కొన్నారు. ఇదే అంశాన్ని వ్యోమికా సింగ్ అంతర్జాతీయ మీడియా కోసం ఆంగ్ల భాషలో వెల్లడించారు. భారత స్థావరాలు సురక్షితంగా ఉన్నాయని టైమ్ స్టాంప్ ఉన్న వీడియోలు, ఫోటోలను ప్రదర్శించారు. సో విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మాట్లాడుతూ సిర్సా, సూరర్ గర్ వైమానిక స్థావరాలను ధ్వంసం చేశామని పాక్ చెప్పడం పూర్తిగా తప్పు. దీంతోపాటు ఆనందపూర్లోని S four hundred, BrahMos missile depot, పలు చోట్ల ఎయిర్ ఫిల్టర్ అంటే ఫీల్డ్ను కూడా ఎయిర్ ఫీల్డ్ను కూడా ధ్వంసం చేసినట్లు తప్పుడు ప్రచారాలు అయితే చేస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద భా పాక్ సైన్యం భారత భూభాగాల సరిహద్దులకైతే చొచ్చుకొని అయితే వస్తుందని చెప్పేసి సంచలన ప్రకటన అయితే చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.